అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome to Mega nine box office. Baahubali ఓ చరిత్ర. ఈ సినిమా తెలుగు సినిమా సత్తాను ప్రపంచానికి చాటి చెప్పింది. అలాగే ఒకే కథను రెండు పార్టులుగా తీయడం అనే ట్రెండ్ క్రియేట్ చేసింది. దీంతో బాలీవుడ్ సైతం tollywood వైపు చూసింది. అంతేకాకుండా బాహుబలి పార్ట్ టూ భారతీయ సినిమాకు వెయ్యి కోట్ల కలెక్షన్ అందించిన తొలి సినిమాగా చరిత్ర క్రియేట్ చేసింది. తెలుగులో రూపొందిన బాహుబలి దేశం మొత్తం ఆకట్టుకుని వెయ్యి కోట్లు కలెక్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇంతటి సంచలనం సృష్టించిన బాహుబలి పదేళ్లు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా బాహుబలి టీం కలుసుకున్నారు, ఫొటోస్ తీసుకున్నారు. ఈ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే ఈ ఫొటోస్ లో అనుష్క ఎక్కడ కూడా కనిపించలేదు. మరి అనుష్క బాహుబలి రీయూనియన్ కి రాకపోవడానికి కారణం ఏంటి? బాహుబలి సినిమాతో అనుష్కకు ఎంత పేరు వచ్చిందో తెలిసిందే. ఒకప్పుడు నెంబర్ వన్ హీరోయిన్ అంటే అనుష్క పేరు చెప్పేవారు. అయితే ఇప్పుడు కాలం మారింది. అనుష్కను తెరపై చూసి చాన్నాళ్ళైంది. అలాగే ఏ ఈవెంట్ లో అనుష్క చివరిసారిగా కనిపించిందో చెప్పడం కష్టం. ఇదిలా ఉంటే రీసెంట్ గా బాహుబలి రీయూనియన్ జరిగింది. ఈ రీయూనియన్ కైనా అనుష్క వస్తుంది అనుకుంటే ఎక్కడ కూడా కనిపించలేదు. ప్రభాస్, రానా, రాజమౌళి ఇలా అందరూ వచ్చారు, కానీ ముగ్గురు మిస్ అయ్యారు. ఆ ముగ్గురు ఎవరంటే అనుష్క, కీరవాణి, తమన్నా. కీరవాణి అంటే ఆయన ఫాదర్ చనిపోయారు కాబట్టి రాలేదు. మరి అనుష్క ఎందుకు రాలేదు అంటే ఆమె హెల్త్ ప్రాబ్లమ్స్ తో బాధపడుతుందని, ఇప్పుడు బాగా బొద్దుగా తయారైందని, అలా మీడియా ముందుకు రావడం ఇష్టం లేకనే ఎక్కడికి రావడం లేదని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. సైజ్ జీరో సినిమా కోసం లావుగా తయారైంది. ఆ సినిమా తర్వాత నుంచి స్లిమ్ గా అవ్వాలని ట్రై చేసింది, కానీ ఏ ప్రయత్నము ఫలించడం లేదట. అందుకనే అనుష్క ఎక్కడికి రావడం లేదని తెలిసింది. ఈ మధ్య అనుష్క ఘాటి అనే సినిమాలో నటించింది. క్రిష్ తెరకెక్కించిన ఈ సినిమా త్వరలో రిలీజ్ కి రెడీ అవుతోంది. ఈ సినిమా ప్రమోషన్స్ లో కూడా స్వీటీ కనిపించకపోవడం లేదనేది తెలుస్తోంది. అనుష్క లేకుండానే ఈ సినిమా ప్రమోషన్స్ ని క్రిష్ అండ్ కో ప్లాన్ చేస్తుందని సమాచారం. ఆమె షూటింగ్ కి వచ్చినా సెట్ లో చాలా తక్కువ మందే ఉండాలనే కండిషన్ పెడుతుందట. ఆమె లావుగా ఉండడంతో సీజీలతో అనుష్కని సన్నగా ఉన్నట్టుగా చూపించడం కోసం చాలా కష్టపడాల్సి వస్తుందట. ఇంకా చెప్పాలంటే రెమ్యూనరేషన్ కన్నా ఈ సీజీల కోసమే నిర్మాతలు ఎక్కువ ఖర్చు పెడుతున్నారనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ టాక్. ఈ కారణం వల్ల బాహుబలి రీయూనియన్ కూడా రాలేదట. మరి స్వీటీ ఎప్పుడు స్లిమ్ అవుతుందో, ఎప్పుడు బయటకు వస్తుందో చూడాలి.